దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నందు భారతీయ ఆధ్యాత్మిక విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పిన మహామేధావి స్వామి వివేకానంద వర్ధంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు గెల్లి గీతాలక్ష్మి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పెనుమూలి పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయురాలు పనిచేస్తున్న కారంపూడి పద్మావతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
అటు కొంతమంది, ఇటు కొంతమంది, మొత్తం రావాలి కదా ఫోటోకి. అందరిది సార్, అందరిది ఇది. దేశం గర్వించదగినటువంటి ప్రముఖులలో స్వామి వివేకానంద కూడా ఒకరు. వారు యువతని చాలా ఉత్తేజపరిచారు. పాఠశాలలో ఇటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కారంపూడి పద్మావతి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. భారతదేశం యొక్క గొప్పతనాన్ని గురించి వారు అమెరికాలోని చికాగో సభలో ఉద్దేశించినటువంటి మాటలు యువతకి మంచి ఉత్తేజాన్ని కలగజేస్తాయి. యువత వివేకానంద యొక్క
జ్ఞానభూమి. అలాంటి భూమిలో ఎంతో మంది జ్ఞాన పిపాస తృష్ణ కలిగిన మహానుభావులకు జన్మనిచ్చిన మన భరత ఖండంలో గౌతమ బుద్ధుడు, వివేకానందుడు లాంటి వాళ్ళు లెక్క పెట్టదగినంత మంది ఉన్నారు. వాళ్ళల్లో వివేకానందుడు బాల్యంలోనే పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పటి నుండి ఏదో ఒక విషయం, నాకు ఈ విషయం గురించి పూర్తి జ్ఞానం పొందే వరకు తగిన సూచనలు ఇవ్వాలి అని తన పరిసరాల్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి సత్యాన్వేషణ, భగవంతుని గురించినటువంటి పూర్తి జ్ఞానం, నా యొక్క అనుమానాలను ఎవరు నివారణ చేస్తారు అని ఎప్పుడూ ఎదు వెతుకుతూనే ఉండేవారు. అలాంటి సమయంలో అనుకోకుండా రామకృష్ణ పరమహంస గారిని